Hi, hello friends, welcome to our YouTube channel Bomma Blockbuster. నేను మీ నాని నరేష్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ప్రముఖ దర్శకుడు జంధ్యాల గారి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కారణం ఏంటంటే ఈరోజు జంధ్యాల గారి వర్ధంతి. ఈ సందర్భంగా ఆయన తీసిన చిత్రాల గురించి, ఆయన చిత్రాల్లో హిట్ అయిన సినిమాల గురించి, ఆయన పరిచయం చేసిన నటుల గురించి తెలుసుకుందాం. Welcome to our YouTube channel Bomma Blockbuster. Jandhyala గారి పూర్తి పేరు జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. తెలుగు సినిమా పరిశ్రమలో హాస్యబ్రహ్మగా పేరు పొందిన దర్శకుడు, రచయిత. ఆయన 1951 జనవరి 14న జన్మించి 2001 జూన్ 19న మరణించారు. జంధ్యాల గారి గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఆయన సినిమా ప్రస్థానం. జంధ్యాల 1976లో దేవుడు చేసిన బొమ్మలు సినిమా ద్వారా రచయితగా సినీ రంగ ప్రవేశం చేశారు. దర్శకుడుగా ఆయన సుమారు 50 సినిమాలకు పైగా దర్శకత్వం వహించారు. వాటిలో కొన్ని శ్రీవారికి ప్రేమలేఖ, అహనా పెళ్ళంట, చంటబ్బాయి, పడమటి సంధ్యారాగం, ఆనంద భైరవి వంటి విజయవంతమైన చిత్రాలు ఉన్నాయి. హాస్యానికి పెట్టింది పేరు జంధ్యాల గారు. జంధ్యాల హాస్యాన్ని తన సినిమాలో సహజంగా, ఆరోగ్యకరంగా పండించడంలో దిట్ట. మాటల రచయితగా ఆయన శంకరాభరణం, అడవిరాముడు, వేటగాడు, సప్తపది వంటి చిత్రాలకు మాటలు రాయటం జరిగింది. బ్రహ్మానందానికి స్టార్ ఇమేజ్ తెచ్చింది కూడా జంధ్యాల గారే. బ్రహ్మానందాన్ని స్టార్ కమెడియన్గా నిలబెట్టిన ఘనత కూడా జంధ్యాల గారికే దక్కుతుంది. అహనా పెళ్ళంట చిత్రం ద్వారా జంధ్యాల గారు బ్రహ్మానందానికి స్టార్ ఇమేజ్ని ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇంకా మరెన్నో సినిమా ముచ్చట్లతోటి మళ్ళీ కలుద్దాం. Bye bye.